ఆడుతు పాడుతు పనిచేస్తుంటే అలుపు సొలుపే ఉండదు. అమ్మయ్య, ఏందనుకుంటున్నారా? గెనాలు వేస్తూ ఉండా. ఈ గెనాలు ఇప్పుడు వేసుకుంటా ఉంటే వాన వస్తూ ఉందడమ్మ బడవ. ఈ వాన ఇప్పుడు అలా తగ్గేటట్లేదు. అయినప్పటికీ కూడా మన పని మనం చేసుకోపోవాలా. రైతు ఎండొచ్చినా వానొచ్చినా ఆయన పని ఆయన చేసుకోపోతేనే పంట పండుతుంది, లేకపోతే పంట పండదయో. ఎడతెరపు లేకుండా కురుస్తుంది ఈ వాన. ఈ వాన ఈ వానకి వ్యవసాయం పనులు చేద్దామని అంటే బా ఎందుకులే. చూడండి, మా ట్రాక్టర్ డ్రైవర్ అయితే ఉదయం నుంచి వచ్చి దున్నుతా ఉన్నాడు పాపం. చూశారు కదా మా కష్టాలు. ఇలాంటి ట్రాక్టర్ డ్రైవర్లు మంచి వాళ్ళు ఉండబట్టే రైతులు వ్యవసాయం చేసుకోగలుగుతున్నారు అనుకో. ఈ వానలో కూడా పాపం చూడు ఎట్ట దున్నుతున్నాడు. జై కిసాన్, జై జై కిసాన్.